ఏదో ఒకటి చేస్తాడులే అంటే తెలుగుదేశం వాళ్ళు ఏదో ఒకటి చెప్పుకోవాలి జనాలకి, చెప్పుకోవడానికి ఏదో ఒకటి చేస్తాడులే.
హ్మ్. హ్మ్.
ఆయన అసలు విజనరీ అండి.
హ్మ్.
ఆయన అంతా అసలు ఇవాళ తరం కాదు సార్.
హ్మ్.
ఆయన 50 ఏళ్ళ తర్వాత అలా పుట్టాల్సినోడు ఇవాళ మన అదృష్టం కొద్దీ మన కోసమే పుట్టాడు ఆయన. ఇలాంటిది కబుర్లు చెప్పేవాళ్ళు ఉంటారు, అలా ఫీల్ అయిపోయే వాళ్ళు ఉంటారు.
విజన్‌తో. హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ బాబు సంపాదించినా కూడా వీళ్ళ వల్ల నేను ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళని మానసిక సంతృప్తి పరచడానికి తప్పించి ఏమీ ఉండదు ఇది.
అంటే రేపు ఆగస్టు 15కి 50 లక్షల కుటుంబాలు ఎంతో టార్గెట్ పెట్టుకున్నారు. 15 లక్షల మార్గదర్శులు రావాలి అనేది. ఈ నేపథ్యంలో వీళ్ళందరికీ ఇప్పుడు డిఈఓలు, ఎంఈఓలు మెసేజ్లు పంపుతున్నారు. రిజిస్ట్రేషన్ కోసం ఒక వెబ్సైట్ పెట్టారు కదా, అందులో వీళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి. మేము మార్గదర్శి, మేము ఇన్ని కుటుంబాలను దత్తత తీసుకుంటాం అనేది రిజిస్టర్ చేసుకోవాలి. మీరు ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోండి అని చెప్పి వీళ్ళు టార్గెట్ పెడుతున్నారు రేపు ఆగస్ట్ 15కి. అంటే ఆ టార్గెట్ కోసమా ఇది ఒక రకంగా బలవంతపు రుద్దుడు అవదా?
అంటే నేననే పాయింట్ ఒకటే, పబ్లిక్ స్వచ్ఛందంగా మార్గదర్శులుగా నమోదవుతానంటే హ్యాపీ.
హ్మ్.
దానికంటే ముందు నువ్వు ఒక ఫార్ములా ఇవ్వయ్యా. అసలు ఏంది నీ మార్గదర్శి గోల? మార్గదర్శి చిట్ ఫండ్స్ కోసం ప్రచారం చేస్తున్నట్టుంది ఇది, అంత మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్గదర్శి నమ్మకమైన చిట్ ఫండ్స్ అని చెప్పి వాళ్ళు యాడ్ ఇస్తుంటారు.
అవును.
ముఖ్యమంత్రి నోట్లో నుంచి, ప్రతి పబ్లిక్ నోట్లో నుంచి క్రిందసారి jagan దెబ్బతీశాడు కదా, ఇప్పుడు వాళ్ళందరి చేత నా మాట అనిపించి దానికేదో క్రెడిట్ పెంచడానికి అన్నట్టుంది తప్పించి ఏంది మార్గదర్శి?
హ్మ్. హ్మ్.
నువ్వు ఏం చేయాలి?
హ్మ్.
నేను మార్గదర్శిగా ఉండాలనుకుంటున్నా, ఏం చేయాలి? నాకు కుటుంబాన్ని ఇస్తావు, ఆ కుటుంబం చేసే పనులన్నీ మానిపించి నేను డబ్బులు ఇవ్వాలా? లేదా ఆ కుటుంబం వాళ్ళ నాళ్ళు పోషించుకుంటుంటే పైన డబ్బులు ఇవ్వాలా? వాళ్ళ నాళ్ళు పోషించుకుంటే నేను పైన డబ్బులు ఎందుకు ఇవ్వాలా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు బతకలేని పరిస్థితుల్లో ఉంటే ప్రభుత్వంగా చూడాల్సిన మధ్యలో నేనెందుకు
అవును.
అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటే? లేదా వాళ్ళ బిడ్డలు చదవాలా?
హ్మ్.
గవర్నమెంట్ ఎందుకు నిద్రపోతుందా?